సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అంశాలేంటి, నిజంగా తెలంగాణ రాష్ట్రానికి ముప్పు ఏర్పడిందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 1969లో పోరాటం జరిగింది. దాదాపుగా అప్పుడు 600 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. 2001 నుంచి 2014 వరకు జరిగిన పోరాటంలో కూడా 1200 పైచిలుకు విద్యార్థులు కూడా అమరులైన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా తెర మీదకి వచ్చాయి. ఏం జరిగింది? నిజంగా తెలంగాణ రాష్ట్రానికి ముప్పు ఏర్పడబోతుందా? తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ అయిన హైదరాబాద్ను కుటిల రాజకీయాలతో ఆగం చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి మీతో చర్చించే ప్రయత్నం అయితే చేస్తా. అయితే దానికంటే ముందు YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మొత్తానికి హైదరాబాద్పై విలీన కుట్ర అనేది జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా ఒక అంశం జరుగుతున్నది. అది ఏంటి, ఏం కథ అనేది చూద్దాం. హైదరాబాద్పై విలీన కుట్ర, గ్రేటర్ విస్తరణ అందుకేనా? జిహెచ్ఎంసీ విస్తరణ వెనుక వెన్నుపోటు రాజకీయాలు, తెలంగాణ గుండెకాయను కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చే కుట్ర, దేశ రెండో రాజధానిగా కేంద్రానికి అప్పగించే పన్నాగం, మోడీ చంద్రబాబు కనుసన్నలలో కదులుతున్న పావులు, గుట్టు చప్పుడు కాకుండా పని కానిస్తున్న రేవంత్, మంత్రులకు మేయర్కు కూడా తెలియకుండా రహస్య ప్రణాళికలు, శరవేగంగా కొనసాగుతున్న విస్తరణ విలీన ప్రక్రియలు, రాత్రికి రాత్రే జీవోలు, డ్రాఫ్ట్ గెజిట్లు విడుదల చేస్తున్న సర్కార్, లక్షలలో వస్తున్న అభ్యంతరాలు లెక్కలోకే తీసుకుని అధికారులు, శాస్త్రీయ అధ్యయనం లేకుండా ఇష్టాన్ రీతిగా కూడా 300 వార్డులకు పెంపును, 2 కోట్ల మందితో ఒక కార్పొరేషన్ ఉంటే ప్రజలపై పన్నుల పెనుభారం, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమయ్యే ప్రమాదం, ప్రజలకు పాలకులకు మధ్య ఆ దూరం మరింత పెరిగే అవకాశం ఉంటుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ అవుతుంది. ఇది చాలా రోజులుగా కూడా ఒక అంశం తెర మీదకి వస్తున్నది. దానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రేవంత్ సర్కారు హుటాహుటిన తీసుకొచ్చిన జిహెచ్ఎంసీ విస్తరణ ప్రతిపాదన వెనుక భారీ కుట్రకోణం దాగి ఉందనే వార్తలు గుప్పుమంటున్నాయి. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయడం కోసమే ఔటర్ రింగ్ రోడ్ దాకా పరిధిని విస్తరించి బృహత్ నగరంగా మార్చాలని చూస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. నగరం అతిపెద్ద సిటీగా అవతరిస్తే దేశానికి రెండో రాజధానిగా కేంద్రానికి అప్పగించే ప్రమాదం ఉందంటూ మేధావులు హెచ్చరిస్తున్నారు. అందుకే గుట్టు చప్పుడు కాకుండా విస్తరణ ప్రక్రియను ముగించడానికి తహతహలాడుతున్నారని సమాచారం. కేబినెట్ మంత్రులకు కూడా తెలియకుండా ఈ తతంగం సాగిపోతుందని వినికిడి. రేవంత్ ప్లాన్ సక్సెస్ అయితే తెలంగాణ గుండెకాయ లాంటి హైదరాబాద్ దూరం అవడంతో పాటు రాష్ట్రం అనాథగా మారడం ఖాయమని పరిశీలకులు ఆగ్రహాన్ని, ఆవేదనను, ఆర్తనాదాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇప్పుడు భారతదేశానికి సంబంధించి ఢిల్లీని చూసాం. కేంద్ర పాలిత ప్రాంతంగా ఏమేమి ఉన్నాయో, ఎట్లెట్లున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు మరొక సమస్య కూడా ఉత్పన్నమవుతుంది. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా మరో పోరాటానికి సిద్ధం కావాల్సి వస్తుంది. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కేంద్ర పాలిత ప్రాంతంగా మన హైదరాబాద్ను చేసేందుకు అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారి ప్రియ శిష్యుడు తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, వీరిద్దరితో పూర్తి స్థాయిలో ప్రణాళికలు వీళ్ళిద్దరైతే రచించిల్లు. దానిని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో రహస్యంగా గుట్టు చప్పుడు కాకుండా ఎవరికీ తెలియకుండా, కనీసం తన చుట్టుపక్కల ఏం జరుగుతుందో వాళ్ళకి ఎవరికీ కూడా అర్థం కాకుండా ఓ పక్కన ప్రణాళికలు చేస్తూ, మరో పక్కన వ్యూహాలు చేస్తూ, ఇంకో పక్కన జీవోలు ఇస్తూ, ఇంకో పక్కన గెజిట్లు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం తెలంగాణ ప్రాంతం మేలుకోవాలి. ఈ తెలంగాణలో ఉన్న ప్రతి యువత కూడా పోరాటం చేయాల్సిన మరొక సందర్భం ఏర్పడింది. తెలంగాణ వచ్చిన తర్వాత మరో ఉద్యమం తప్పదని ఆనాడు మేధావులు ఎందుకు అన్నారు అంటే ఊరికే అనలే. ఎందుకంటే ఇక్కడ జనాభాకు సంబంధించి పూర్తి స్థాయిలో సిటీ విస్తరణ పెరుగుతున్న కొద్దీ కూడా దీనిని పూర్తిగా కూడా మరో కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేందుకు రహస్యంగా చర్చలు జరుగుతున్నాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇదే జరిగితే గనక మనం ఇన్నాళ్ళు పోరాటం చేసి సంపాదించుకున్న ఏంది అంటే మన తెలంగాణ ఆగమైపోతుంది అనే అంశం తెర మీదకి వచ్చే ప్రమాదం ఉంది. దాంతోపాటు హైదరాబాద్కు సంబంధించి మన తెలంగాణ ఒక అనాథలా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితులలో ఉండకపోవచ్చు. ఎందుకంటే కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చే అవకాశం చేస్తే మాత్రం తెలంగాణ అనాథలా మారిపోతుంది అంటూ ఇప్పటికే చాలామంది మేధావులు ఆ పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఒకసారి చూద్దాం. ఆ కొన్ని రోజుల క్రితం జరిగిన కేబినెట్ సమావేశంలో జీహెచ్ఎంసీ పరిధిని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరిస్తున్నట్లుగా రేవంత్ సర్కార్ ప్రకటించింది. అందులో భాగంగా 20 మున్సిపాలిటీలను 7 మున్సిపల్ కార్పొరేషన్లు అందులో విలీనం చేయబోతున్నట్లుగా వెల్లడించింది. హఠాత్తుగా వెలువరించిన ఈ ప్రకటన వెనుక ఆంతర్యం అర్థం కాకపోవడంతో అప్పట్లో పెద్ద ప్రతికూలత రాలేదు. అదే సమయంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కూడా ప్రకటించడంతో మీడియా కానీ, ప్రతిపక్షాలు కానీ, రాజకీయ మేధావులు కానీ ఈ అంశాన్ని అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. అయితే అంతా సర్పంచ్ ఎన్నికల హడావిడిలో ఉండగా సీఎం రేవంత్ ఈ విస్తరణ పనుల ప్రక్రియకు సంబంధించిన పనుల మరో మెరుపు వేగంతో కానిచ్చేశారు. జీవోలు, డ్రాఫ్ట్ గెజిట్లను రాత్రికి రాత్రే రిలీజ్ చేశారు. వాటికి గవర్నర్ కూడా అంతే వేగంతో అనుమతులు కూడా జారీ అవ్వడం ఆశ్చర్యకరం. అయితే ఇప్పుడిప్పుడే జీహెచ్ఎంసీ విస్తరణ వెనుక కుట్ర కోణాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కనీస శాస్త్రీయ అధ్యయనం లేకుండా, ముందస్తు కసరత్తు, క్షేత్రస్థాయి పరిశీలన ఏదీ లేకుండా ఇంత పెద్ద కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి పూనుకోవడం వెనుక మతలబ్ ఏంటి అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. అయితే హైదరాబాద్ మహానగరాన్ని పూర్తి స్థాయిలో కేంద్రపాలితంగా అప్పగించే ప్రమాదం ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మనందరం కూడా చూద్దాం ఒకసారి, ఎందుకంటే ఈ ఓఆర్ఆర్కు సంబంధించి ఎట్లా పోతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి చూడొచ్చు. ఇటు గుండ్లపోచంపల్లి కానీ, తూంకుంట కానీ, దొమ్మాయిగూడ కానీ, నాగారం కానీ, పోచారం కానీ, పెద్దంబర్పేట కానీ, తుర్కయాంజాలు కానీ, దాంతోపాటు ఆదిబట్ల ఇటు తుక్కుగూడ కావచ్చు, శంషాబాద్ కావచ్చు, లేదా బండ్లగూడ జాగిరి కావచ్చు, నార్సింగ్ కావచ్చు, ఆ తెల్లాపూర్ మీకెళ్ళి ఐడిఏ బొల్లారం మీకెళ్ళి దుండిగల్ మీకెళ్ళి మళ్ళీ గుండ్లపోచమ్మకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది అంటే అన్నింటినీ ఒకేసారి ముఖ్యమంత్రి ఏ విధంగా నిర్ణయం తీసుకున్నాడు, ఎట్లా నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, కేంద్రపాలిత ప్రాంతంగా మార్చే ఆ ప్రయత్నం జరుగుతున్నది అంటూ కూడా చాలామంది కూడా ఏది ఆవేదనను, ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇదే గనక జరిగితే భవిష్యత్తులో ఇంత కష్టపడి తెచ్చి ఇన్ని పోరాటాలు చేస్తే ఇన్ని సభలు సమావేశాలు పెట్టి ఎంతో మంది ప్రాణ త్యాగాల మీద ఏర్పడిన ఈ తెలంగాణకు ముప్పు వాటిల్లబోతుంది. ఇదే గనక జరిగితే భవిష్యత్తులో మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే గనక జరిగితే భవిష్యత్తులో ఇంకా మనం ఏమీ చేయలేని ఒక ప్రధానమైన అంశానికి కూడా మారబోయే అంశం కూడా కనబడుతుంది అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో మొత్తానికైతే ముఖ్యమంత్రి గారికి సంబంధించి నిర్ణయాల వెనుక తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రం వెన్నుపోటు పొడిచే ప్రయత్నం అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చేతిలో జరుగుతున్నది. ముఖ్యమంత్రి ఏదో ఒక పెద్ద ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలకైతే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.